ముందు వీడియోలో చెప్పినట్టు లైఫ్ ఆఫ్టర్ మ్యారేజ్ సిరీస్లో ఎపిసోడ్ 1 అండి. అసలు మ్యారేజ్ అవ్వగానే ఫస్ట్ మామూలుగా అంటే ఎంగేజ్మెంట్ తర్వాత కొన్ని పనులు ఉంటాయి కదా, శారీస్ తీసుకోవడము, లైక్ జ్యువెలరీ తీసుకోవడం. అలాంటప్పుడు నేనేంటంటే ఎవరైనా ముందే అనుకుంటారు కొంచెం హస్బెండ్ని ఇలా పిలవాలి ఇలా పిలవాలి అని. నేనైతే మా హస్బెండ్ ఎవరితో అంటే మ్యారేజ్ చూస్తున్నారు అంటే నా ఎవరికైనా అనిపించింది కదా మనకి ఇలానే పిలవాలి ఇలా. నేనైతే ఎవరు వచ్చినా సరే బావానే పిలుద్దాం అనుకున్నానండి. అలాగే నేను మ్యారేజ్ అయ్యాక మా హస్బెండ్ని ఇప్పటికి కూడా నేను బావానే పిలుస్తాను. కానీ ఆ పిలుపు నాకంటే పక్కన వాళ్ళకి చాలా కష్టంగా అనిపించిందని నాకు తర్వాత తర్వాత అర్థమైంది. ఎందుకు అంటే చాలామంది అడిగేవాళ్ళంటే ఏంటి మీ చుట్టాలా, లేకపోతే మీ దగ్గర చుట్టాలా, మీ అమ్మ వాళ్ళ తరపున, మీ నాన్న వాళ్ళ తరపున. అసలు నాకు చుట్టాలు కాకుండా ఆ పిలుపు పిలవకూడదు అని నాకు అప్పుడే తెలిసింది. అండ్ వింతగా కూడా చాలా అందరూ చాలా కొత్తగా చూసేవాళ్ళండి. నేను అలా ఆ బావ అనే పిలుపు పిలిస్తే చాలా కొత్తగా, అంటే చుట్టాలైతేనే పిలవాలా అనే క్వశ్చన్ మార్క్ నాకే కలిగించింది, నాకే వచ్చిందనమాట. అలా ఉండేది. ఇంకా చాలామంది అడిగారు అసలు.